మాకు చాలా ఆనందం ఇస్తున్నాయండి.
అమ్మ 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 అమ్మ
మీకు ఎప్పుడు ఇబ్బంది అయితే నేను మాట్లాడతాను అని చెప్పి అసలు మీరు చూస్తారండి, ప్రతిరోజు చూస్తానండి మీ వీడియోస్.
<laughs> అమ్మ అమ్మ
మీ మాట వింటుంటే నాకు ఎంతో ధైర్యాన్ని ముందుకు అడుగేసేటట్టు అంత ధైర్యం వస్తుంది సార్.
అమ్మ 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 అమ్మ
అది మిమ్మల్ని మాట్లాడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను సార్. వాళ్ళ మా అబ్బాయి వల్ల నేను మాట్లాడగలుగుతున్నానండి.
<laughs> అమ్మ అమ్మ చాలా సంతోషం.
చాలా బాగుంటాయండి మీ వీడియోలు. అసలు మాట తీరు కానీ అసలు మన ఆర్ఎస్ఎస్ అంటే ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతున్నారు మీరు.
అమ్మ అమ్మ అమ్మ.
మా వారు కూడా అండి తెలుగు మాస్టర్ అండి, హై స్కూల్లో చేశారండి.
ఆహా ఆహా.
ఈ మధ్య హార్ట్ అటాక్ వచ్చి
అయ్యో అమ్మ,
కాలం చేశారండి.
అయ్యో అమ్మ అమ్మ.
అల్లుడు గారు కూడా చూస్తారండి, డాక్టర్ గారండి, ఎండి డాక్టర్ గారండి, మీ వీడియోస్ చూస్తారు.
ఆహా. అమ్మ అమ్మ అమ్మ
మా మనవడు మనవరాలండి భగవద్గీత శ్లోకాలు చెప్తారండి.
అమ్మ అమ్మ
అవి మీ వీడియోస్ చూసి వాళ్ళు అసలు నేర్చుకుంటున్నారండి. ఒక్కోసారి మీరు మాటల సందర్భంలో చెప్తారు చూసారా, అవి చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారండి.
అమ్మ <laughs> అమ్మ అమ్మ.
ఈ శ్లోకం ఇది అని చెప్పి మీరు చెప్తా ఉంటారు చూడండి, అవి విని వాళ్ళు నేర్చుకుంటున్నారండి పిల్లలు.
అవును అవును అవును. సంతోషం సంతోషం అమ్మ, అదే కావాలి అమ్మ అమ్మ
అసలు మన దేశం కోసం మీరు చాలా అసలు మాట్లాడుతున్నారండి. ఇంకా ఇంకా అభివృద్ధి అయ్యి మీ మాట తీరు ఇలానే ఉండి మన జై భారత మాత అంటారు చూసారండి, అది కావాలండి అసలు.
అమ్మ. అవును, అందరూ ఒక్కొక్కరు అర్థం చేసుకుంటారు. మూర్ఖులందరూ వెనక్కి మళ్ళీ వారి బుద్ధిని మార్చుకుని మన ధర్మం కోసం జీవిస్తారు.
అవునండి.
మేము ఒక 30 ఏళ్ళ క్రితం ఒక పాట పాడేవాళ్ళం, గీతు. ఆ పాట ఏంటంటే, దేశమెల్ల నిండవలెను సంఘ శాఖలు, ధరణి గౌరవించవలెను భరతమాతను. దేశమెల్ల నిండవలెను సంఘ శాఖలు, ధరణి గౌరవించవలెను భరతమాతను. కాబట్టి లోకమంతా మన వైపు చూస్తుంది. మనం లోకాన్ని ఎడ్యుకేట్ చేయాలి, మార్చాలి.
అవునండి
మనం అందరం కూడా బలంగా దృఢంగా ఉండాలి.
అవునండి. మీరు ఒక్కడు పాడారండి, జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.
అమ్మ <laughs>
అసలు అది నాకు చాలా ఆనందంగా ఉంటుంది ఆ పాట వింటుంటే మీ నోట.
అమ్మ
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి అలా నదులన్నీ అసలు మన పుణ్యభూమిలో పుట్టడం మనకి
<laughs> కదా మరి,
అదృష్టం అండి.
కదమ్మా కదా.
అవునండి.
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీ నర్మద పెన్న, పొంగి పొరలె తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల గన్న తల్లివే ఓయమ్మ నీవు.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. నాకు చాలా సంతోషంగా మాట్లాడుతుంటాను, చెప్పలేకపోతున్నా, సంతోషంగా ఉన్నాను.
నైనా చాలా సంతోషం నాన్న.
అది మీతో ఇలాగే మీరు నాకు ఏదన్నా బాధ వచ్చినా ఏదొచ్చినా కానీ మీకు ముందు ఒక మెసేజ్ చేసి మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను.
నాన్న అలాగే సంతోషంగా నాన్న నాన్న నాన్న
ఇది ఒక్క ఒక్క చిన్న విన్నపం జీ. మీరు ఆ రోజు ట్రైన్ లో కలిసినది వీడియో అప్లోడ్ చేస్తారని చెప్పి యూట్యూబ్ లో చూస్తున్నాను జీ, ఇంకా రాలేదు, వేరే చేశారు కానీ.
అంటే అంటే నేను ప్రయాణంలో ఉన్నాను కదా, అంటే చాలా వీడియోలు ఇవన్నీ చేయాలంటే వైఫై కావాలి, అందువలన చాలా వీడియోలు కదా, ఒకటి కాదు రెండు కాదు, కనీసం ఈ అయోధ్య 4 రోజుల్లో ఓ 40-50 అయ్యి ఉంటాయి.
ఆహా ఆహా
<laughs> ఏదో ఒకటో రెండో మొన్న ఎక్కడో ఢిల్లీలో వైఫై ఉంటే పెట్టాను, మళ్ళీ వెళ్ళాక పెడతాం నాన్న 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 నాన్న.
తప్పకుండా జీ, మిమ్మల్ని మళ్ళీ కలుస్తానని అనుకుంటున్నాను. ఆ స్వామివారే మళ్ళీ
అయ్యో కలవచ్చు, నేను విజయవాడ వస్తాను, రేపు 27వ తారీఖు బందర్ వస్తాను
తప్పకుండా మిమ్మల్ని కలుసుకుంటాను ఖచ్చితంగా.
నాన్న,
కలిసి కూర్చొని మీతో కాసేపు మాట్లాడదాం అనుకుంటున్నాను.
రండి సంతోషంగా,
మా సమయాన్ని వ్యక్తపరిచి మీతో అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు అలా మారగలుగుతున్నారు, వాళ్ళు అంత ఇదిగా ఏం చెప్పగలుగుతున్నారు, మన సంస్కృతులను మనదాన్ని వదిలేసి వాళ్ళ వాళ్ళ వెంట పడేంతలాగా వాళ్ళు ఎందుకు వాళ్ళంతా బ్రెయిన్ వాష్ చేయగలుగుతున్నారు, వాళ్ళ ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది ఎంతో మీతో మాట్లాడాలని ఉంది అసలు.
ఖచ్చితంగా నాన్న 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 మనం డిస్కస్ చేద్దాం నాన్న. నేను కొంచెం భగవద్గీత అది చదువుకోవాలి, కీర్తన అది ఉంది, జపం ఉంది నాన్న. నాన్న ఉండనా?
ఇబ్బంది పెట్టుంటే
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, సంతోషం నాన్న. మీరు ఆధ్యాత్మిక సాధన చేయండి, పుస్తకాలు చదువుతూ ఉండండి, మంచి లెక్చర్లు వింటూ ఉండండి.
ధన్యవాదాలు. తప్పకుండా.
నేను విజయవాడ వచ్చినప్పుడు కలవండి, మీకు దగ్గరే అవుతుందిగా విజయవాడ నాన్న.
సరే. ఒక్కసారి చెప్పండి మీ వాయిస్.
నేను విజయవాడ బందరు వస్తాను,
తప్పకుండా కలుస్తాను.
వచ్చినప్పుడు కలుద్దాం. 27 గుర్తుపెట్టుకో నాన్న.